నమస్తే అండి. అలసంద ప్లాంట్స్ను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఆహారముగా మరియు వైద్యపరముగా ఎలా ఉపయోగపడతాయో నాకు తెలిసినంత వరకు వివరించడమైనది. ఈ కాయల విత్తనాలు నవధాన్యాలలో ఒక రకమైనవి. ఇవి fabaceae కుటుంబానికి చెందినవి. ముఖ్యంగా alasandulu రెండు రకాలుగా, ఒకటి తీగలాగా అల్లుకొని పెరిగేవి, రెండవది చెట్టు వలె పెరిగేవి. ఈ కాయలు పచ్చిగా ఉన్నవి లోపల గింజలను అలానే తిన్నా చాలా రుచిగా ఉంటాయి. ఇందులో మాంసకృతులు అధికంగా ఉండి protein, carbohydrates, magnesium, calcium, phosphorus లాంటి ఖనిజ లవణాలు ఉంటాయి. మధుమేహ సమస్యలకు మంచి ఔషధం. కొన్ని ప్రాంతాల్లో అలసందలను బొబ్బర్లు అని కూడా పిలుస్తారు మరియు కారామనులు అని అంటారు. Botanical నేమ్ vigna unguiculata అని పిలుస్తారు. ఆకులు సరళముగా అండాకారంలో ఉండి లేతగా ఉన్న ఆకులలో విటమిన్లు మరియు ఖనిజాల యొక్క మంచి మూలం. సాంప్రదాయకంగా ఇతర ప్రాంతాల్లో ఉడికించిన సారమును సూపుగా తయారు చేసి ఆహారంగా తీసుకుంటారు. మరియు మూర్ఛ, బెల్వార్జియా, ఛాతి నొప్పులు, మలబద్ధకం వంటి సమస్యలకు చికిత్సగా ఆకులను ఉపయోగిస్తారు. అలాగే అంటువ్యాధులు, తట్టు, మశూచి, అడినైటిస్ మరియు చర్మంపై కాలిన గాయాలకు కూడా ఈ ఆకుల మిశ్రమాన్ని వైద్యపరముగా ఉపయోగించబడుతుంది.